హాయ్ ఫ్రెండ్స్, మీకు బోరు కొట్టకుండా ఉండాలంటే ఒకసారి ఈ టైప్ లూడో ఆడి చూడండి. మా చెల్లి వాళ్ళ సైడ్ లూడో అయితే ఇలా ఆడతారంట. మాకు వాళ్ళు నేర్పించారు. ఫస్ట్ టైం మేము ఈ లూడో ఆడి చాలా ఎంజాయ్ ఫీల్ అయ్యాం. నేను మా అన్న ఒక సైడ్ ఉన్నాం, మా చెల్లి వాళ్ళ చెల్లి భర్త ఒక సైడ్ ఉన్నారు. ఈ లూడో ఏంటంటే మనం క్యాజువల్గా లూడో గేమ్ అనేది సిక్స్ సిక్స్ పడితే సిక్స్ కాయిన్స్, ఫైవ్ పడితే ఫైవ్ కాయిన్స్, ఫోర్ పడితే ఫోర్, సిక్స్ ఫైవ్కి మాత్రమే ఛాన్స్ ఉంటుంది పిచ్చలు ఎక్కడానికి. కానీ ఈ లూడోలో అలా కాదు. మనము తీసుకొచ్చుకున్న రాళ్ళు ఎలా ఉండాలంటే సిక్స్ కాయ సిక్స్ సైజు, ఫైవ్ కొద్దిగా చిన్నది, ఫోర్ కొద్దిగా చిన్నది, త్రీ ఇంకొద్దిగా, టూ కొద్దిగా, వన్ ఇంకొద్దిగా, అట్లా సైజుని బట్టి రా రాళ్ళు అనేది తెచ్చుకోవాలి. మీ ఇష్టం, ఏ రాళ్ళైనా తెచ్చుకోవచ్చు, సైజులు బట్టి తెచ్చుకోవాలా. పెద్దటి, మీడియం అట్లా. ఆరుది పెద్దది, ఆరు అంకె పెద్దది కాబట్టి పెద్దది తెచ్చుకోవాలి, ఐదు కొంచెం చిన్నది, నాలుగు అట్లా పిచ్చలు అనేటివి తీసుకొచ్చుకోవాలి. ఇది అందరూ ఆడచ్చు. ఆ గేమ్ లాగానే నలుగురు ఆడచ్చు, ముగ్గురు ఆడచ్చు, ఇద్దరు ఆడచ్చు ఈ గేము. అలా తీసుకొచ్చుకున్న తర్వాత ఈ గేమ్లో రూల్ ఏంటంటే మీకు ఫస్ట్ వన్ పడింది అనుకోండి, అంటే దాయం, వన్ని దాయం అంటారు కదా, వన్ పడితే వన్నే పెట్టాలి. టూ వే ఆర్డర్ ప్రకారం ఎక్కాలి పిచ్చలు. వన్ పడింది అనుకో, వన్ నుంచి సిక్స్ వరకు కాయలు ఎక్కాలి. మధ్యలో ఎన్నుకు ఎంత పందెం పడినా కూడా వేస్టే అనమాట. ఇప్పుడు వన్ పడింది అనుకో, వన్ కాయ ఎక్కి వన్ కాయ మాత్రం వన్ పడినప్పుడు మాత్రమే వన్ కాయనే మూవ్ అవ్వాలి. మళ్ళీ వన్ వన్నప్పుడే కదలాలి. అది టూ పడితే టూ కాయ ఎక్కుతుంది, త్రీ పడితే త్రీ. కానీ ఫోర్ కాయ అనేది సోబ్లీ పడాలి. ఈ ఆటలో ఈ మెయిన్ ఏంటంటే సోబ్లీ. మనం మామూలుగా సిక్స్ ఫైవ్ పడితే ఇంకో ఛాన్స్ వస్తుంది కదా ఆటలో, అలాగా ఇది సోబ్లీ అన్నమాట. సోబ్లీ అంటే ఇప్పుడు ఫోర్, ఫోర్త్ కాయ ఎక్కాలంటే ఫోర్ పడి మనం ఆరు పిచ్చెలో ఒక పిచ్చుకు అనేది వెనకల పాటు గీక్కుంటాం అనమాట. కొద్దిగా గచ్చుకు తిన్న గచ్చు తిన్న పెడతారు. ఇప్పుడు నాలుగు అంకె పడి ఆ గచ్చు తిన్న కాయ పడితే, బోర్లా పడితే సోబ్లీ, మనకు ఒక ఛాన్స్ వస్తుంది, ఇంకో ఛాన్స్ ఆటలో. అలాగే ఫోర్త్ పిచ్ ఎక్కాలన్నా ఫస్ట్ సోబ్లీ పడి ఫోర్ పడాలి. ఫోర్త్ కాయ ఎక్కాలంటే ఇదే మెయిన్ టాస్క్, అంటే ఇదే సోబ్లీ పడి ఫోర్ పడితేనే ఫోర్త్ కాయ ఎక్కుతుంది. ఇవి ముందు ఎక్కాయి కదా, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్ సోబ్లీ పడితేనే ఎక్కాలి. అంత అట్లా కాకుండా మనం ఆర్డర్ టైప్లో ఎక్కి కూడా ఎక్కకుండా ఉండకూడదు అనమాట. ఆర్డర్లోనే ఎక్కియాలని చెప్పిన మీ ఇష్టం. సిక్స్ పడి first six five four three two అని ఎట్లయినా ఎక్కించుకోవచ్చు. One two three four five six ఇలాగైనా ఎక్కియచ్చు. వన్స్ వన్స్ టైం స్టార్ట్ అయ్యాక ఆట మాకైతే పిచ్చ మజా వచ్చింది. మా చెల్లి వాళ్ళకి అసలు పిచ్చలే వల్ల, వాళ్ళకు దాయం వల్ల సిక్స్ వల్ల ఫైవ్ వల్ల ఏం వల్ల మాకే పడింది. కొద్దిసేపు ఆట బాగానే జరిగింది. మాకే మాకే అన్ని పందాలు పడ్డాయి. ఫస్ట్ ఫస్ట్ పిచ్చ పట్టింది, దాయం ఎక్కించినాం. అంటే గెట్లాలో గెట్లాతో పనే లేదు. ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడమంటే గెట్ల అవసరంలా. డైరెక్ట్ వన్ పడితే వన్కి ఇవ్వ గెట్లా ఇత్తలెక్కి వస్తుంది, ఎక్కుతుంది. టూ పడితే గెట్లా ఈ పక్కకే పెట్టాలా, త్రీ పడితే ఆ పక్కకు. కానీ ఫోర్ అనేది సొబ్లి పడి ఎక్కాల. మళ్ళీ ఒక పిచ్చ కాయిన్ అనేది ఇవన్నీ ఒక్కొక్క నెంబర్తోనే మూవ్ అవ్వాలి. ఫస్ట్ కాయ ఫస్ట్ కాయతోనే మూవ్ అవ్వాలి, సెకండ్ కాయ సెకండ్ కాయతోనే, త్రీ త్రీ ఇట్లా నెంబర్ వైజ్ మనం రాళ్ళు పెట్టుకుంటాం కదా, అవి మాత్రమే మూవ్ చేయాలి. వేరేటి పెట్టడానికి వేరేటి పెట్టడానికి వీలు లేదు. సో అందుకే ఇది కొంచెం కిక్ ఇచ్చింది ఆట. మాకైతే బాగా చాలా నచ్చింది. మీరు కూడా ఆడండి. ఇప్పుడు అలా ఏ పిచ్చ కా పిచ్చ పెట్టుకుంటూ పోవాలి కదా, వాళ్ళు కూడా అలాగే పెట్టాలి. మనకు బెనిఫిట్ ఏంటంటే మనం మూవ్ ఆన్ చేస్తూ పోతుంటాం కదా, మనం ఏ పిచ్చ కా పిచ్చ, ఏ పిచ్చలు అయితే మనం పండు చేస్తామో ఆ పిచ్చ నెంబర్ అనేది మనం వేరే దాంట్లోకి పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ ఏ పిచ్చ అయినా పండు కానీ, వన్ కానీ టూ కానీ త్రీ కానీ ఫోర్ కానీ, మనం ఇంకోసారి ఛాన్స్ పడినప్పుడు మనం వేరే పిచ్చలకి యాడ్ చేసుకోవచ్చు. ఆ పండైన పిచ్చ అవసరంలా, ఆ పండైన పిచ్చకు నెంబర్ ఖాళీగా ఉంటుంది కదా, ఆ నెంబర్ వేరే వాళ్ళ వేరే పిచ్చకు మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో అది బెనిఫిట్. మాకైతే ఫస్ట్ థర్డ్ పిచ్ అనేది పాస్ అయింది, అంటే పండయింది. ఆ థర్డ్ పిచ్ అనేది మేము బాగా వీటి దా ఏ దానికి పడితే ఆ పిచ్చకు పెట్టుకుంటా పోయి ఆ వాటిని కూడా పండు చేసి ఆ పిచ్చలకు కావాల్సిన నెంబర్ కూడా వేరే పిచ్చలకు మేము యాడ్ చేసుకుంటూ పోయాం. సో మా వెన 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 పండు అయిపోయాయి. మా చెల్లి వాళ్ళకి అసలు నొక్కనే నొక్కలే. ఫస్ట్ ఫస్ట్ నొక్కాలి కదా, ఆటలు ఆడాలంటే గేమ్ ఫస్ట్ నొక్కాలా, ఫస్ట్ దాయం పడాలా, రెండు పడాలా, మూడు పడాలా, నెంబర్ వైజ్ పడతా పోవాలా. నెంబర్ పడింటి మాత్రం మూవ్ ఆన్ అవుతా పోతాయి, పడంటి మటుకు అట్లాగే బయట ఉంటాయి. మాకు సిక్స్ నెంబర్ పడలే కాబట్టి సిక్స్ నెంబర్ బయటనే ఉంది. ఇంకా ఇది గెట్ల ఈ పక్క ఉండేది థర్డ్, అది సెకండ్, అది ఫోర్త్, అటు ఫిఫ్త్ అట్లా ఉన్నది. మా మూవ్ ఆన్ అవుతా పోతున్నాయి. మా చెల్లి వాళ్ళది అయితే ఇంకా నొక్కలేదు సరిగా, వాళ్ళకి నొక్కడానికి చాలా టైం పట్టింది. మనం ఏ పిచ్చితో అయినా ఇప్పుడు థర్డ్ పిచ్చ వాళ్ళకి పిచ్చలు ఉన్నాయి, అదే మూవ్ ఆన్ అవుతా మనం చంపాల్సి ఉంటుంది పిచ్చను. ఇలా ఆడుతున్న గేమ్ చాలా మజా కిక్గా ఉంటుంది ఇది. ఒకసారి కూడా మీరు కూడా ఆడి చూడండి ఫ్రెండ్స్, చాలా ఎంటర్టైన్మెంట్. ఈ ఆట అయితే చాలా నచ్చుతుంది నాకైతే. మధ్యలో చీరల మ్యాప్ వచ్చాడు మాకు సందులో. మాకు గేమ్ ఇంట్రెస్ట్గా ఆడేటప్పుడు ఈయన వచ్చాడు, చీరలు కొనుక్కోండి చీరలు కొనుక్కోండి అని. ఈ ప హిందీ అయిపోనమాట. ఈ ప హిందీ అయిపోవడంలో మా ఆడాళ్ళు పిచ్చెక్కుతున్నారు వాళ్ళకు. వాళ్ళకి హిందీ రాదు, అయిపోక తెలుగు రాదు. ఎట్లా బేరం ఆడాలనో ఏళ్ళు చూపించి ఆడుతున్నారు.
ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఆ యప్ప నాలుగు వేలు పట్టు చీర చెప్తే వీళ్ళు వెయ్యి రూపాయలకు అడిగారు బేరం. ఆ యప్ప వెయ్యి రూపాయలకు వచ్చేదానికి మళ్ళీ ఐదు వందలు అడిగారు. ఆ ఐదు వందలు అడిగాక అయ్యప్పకి ఎక్కలేని మెంటల్ వచ్చింది. ఈ చీరలు మడతేసుకుని కూడా ఇసిరి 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 చేస్తున్నాడు. ఎంతైనా ఆడాలం కదా ఫ్రెండ్స్, బేరాలు ఆడడం పక్కా. మా ఊర్లో అయితే ఇంకా మరీ ఘోరంగా ఆడుతుంది. ఇంకా మా అమ్మ అయితే ఇంకా మరీ ఘోరంగా ఆడుతుంది బేరాలు. మేమైతే గేమ్ ఇంట్రెస్ట్గా ఆడుతున్నాం. యాప్ ఏమో మీరు గేమ్ చాలేయండి, మా చీరలు చూడండి కొనుక్కోండి అని యాప్ ఒక సైడ్ మొత్తుకుంటున్నాడు. కానీ మా గేమ్ అనేది ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మేము గేమ్ బాగా ఆడాము. మీకు అర్థమైంది అనుకుంటా, నైంటీ నైన్ పర్సెంట్ ఈ గేమ్ అనేది మీకు అర్థమైంది అనుకుంటా. ఏ పిచ్చే కా పిచ్చే నొక్కియాలి. సోబ్లీ పడితే సెకండ్ టైం ఆప్షన్ మనకు వస్తుంది. ఫైవ్ సిక్స్ ఇవన్నీ వేస్ట్. దీంట్లో బారా పడినా కూడా మనకు సిక్స్ పిచ్చే మాత్రమే మూవ్ అవుతుంది. బారాకి సిక్స్ మాత్రమే వర్కౌట్ అవుతుంది. బారా పడుతుంది కదా, సిక్స్ మాత్రమే పెట్టుకోవచ్చు. ఇది ఒకసారి ఆడి చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్, మీకు కూడా చాలా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. మీకు ఇలాంటి మంచి మంచి కంటెంట్లతో మీ ముందుకు ఇంకా వస్తాను నేను. దానికి మీకు నాకు సపోర్ట్ చాలా అవసరం friends. Please like and share, subscribe my channel. ఇది మీరు వినే ఉంటారో వినలేదో తెలియదు కానీ ఈ గేమ్ మటుకు చాలా బాగుంది, ఒకసారి ఆడి చూడండి. లాస్ట్కి బేరం అయితే కుదిరింది. లాస్ట్కి వెయ్యి రూపాయలకైతే మా అమ్మ పట్టు చీర ఒకటి తీసుకుంది మా అక్కకని, మా అక్కకు మెట్టెలు పెట్టాలని. మేమైతే గేమ్ ఫుల్ఫిల్ చేసి మేమైతే విన్ అయ్యాం ఫ్రెండ్స్. మా చెల్లి వాళ్ళైతే ఓడిపోయారు. రెండు ఆటలు ఆడితే రెండు ఆటలు వాళ్ళు ఓడిపోయారు. థర్డ్ గేమ్ అయితే గెలిచారు. దాదాపు సుమారుగా రెండు గంటల పాటు ఈ గేమ్ జరిగింది. మాకు ఫుల్ ఎంటర్టైన్మెంట్. ఇంట్లో ఎక్కడ ఎండల కాలం కదా, బయటికి ఎక్కడ మనం ఆడుకునే లేదు, ఆడిపించేది లేదు. మన పిల్లల పిల్లలకు మంచి మైండ్ షార్ప్గా అవుతుంది. ఇది ఒకసారి ఆడిపించి చూడండి. లూడో అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఇది లూడోలో వేరే టైప్ కాబట్టి కొంచెం మంచిగా ఇంట్రెస్ట్గా ఆడచ్చు. ఒకసారి ఆడి చూడండి. మేము మా సైడ్ అయితే పిచ్చలు వాడతాం. ఇంతమంది అవేంటో ఏమంటారు అబ్బా దాంట్లో, పాచికలు, పాచికలతో కూడా ఆడచ్చు వీటిని. పాచికలు ఉంటాయి కదా ఇంట్లో, వాటితో కూడా ఆడతారు. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.